నమస్తే, welcome to S T V news. Imperial Tobacco Company of India Limited I T C వారి వావ్ స్వచ్ఛంద సంస్థ ఆధ్వర్యంలో తెల్లాపూర్ మున్సిపాలిటీ యంత్రాంగం తేనా అసోసియేషన్ తో కలిసి గ్రామంలోని చెరువుల్లో శ్రమదాన కార్యక్రమం నిర్వహించారు. ప్రజల ఆరోగ్య పరిస్థితుల దృష్ట్యా గ్రామంలో పారిశుద్ధ్యం, పరిశుభ్రత లక్ష్యంగా మున్సిపాలిటీని తీర్చిదిద్ది ఆదర్శ మున్సిపాలిటీగా చేసేందుకు వాష్ స్వచ్ఛంద సంస్థ ద్వారా కృషి చేస్తున్నామని మున్సిపల్ కమిషనర్ సంగారెడ్డి తెలిపారు. టేనా సంస్థ ఆధ్వర్యంలో ప్రతి ఆదివారం చెరువులను శుభ్రం చేసే కార్యక్రమం చేపడతామని సంస్థ అధ్యక్షుడు రమణ తెలిపారు. మున్సిపల్ సిబ్బంది, కౌన్సిలర్ మంజుల, తేనా అధ్యక్షుడు రమణ, వారి సభ్యులు, గేటెడ్ కమ్యూనిటీ నివాసుల సహకారంతో ఇంటింటికి తిరుగుతూ తడి పొడి చెత్తను వేరు చేసి తడి చెత్తను ఇంటి వద్ద ఎరువుగా మార్చుకునే విధానం గురించి అవగాహన కల్పిస్తామని కమిషనర్ తెలిపారు.
ఒక రెండు పాడు సింగిల్ సింగిల్ ఉన్నాయి కదా, మీరు కదమ్మా కవి పట్టే డస్ట్బిన్ సిస్టమ్, తడి చెత్త వేరే పెట్టుకుని పికప్ చేపిస్తా, డంప్ యార్డ్ చేసేది
కదా డస్ట్బిన్ సిస్టమ్ లేదు. మరి దీనికి ఆన్సర్ ఏం చెప్తారు?
మనకు రోజు వచ్చేటట్టు చేయాలి బండి.
అది ఒక ఆల్టర్నేటివ్
ఆల్టర్నేట్ డేస్ అయినా కానీ ప్రాబ్లం లేదు.
చెప్పింది వాళ్ళు. యాక్చువల్గా వెహికల్స్ కొనలేదు ఇప్పుడు నేను పోయిన తర్వాత మళ్ళీ
మన ప్రైవేట్ వాళ్ళని పిలుద్దాం.
లేదు, ఇప్పుడే వచ్చింది కదా నేను రీసెంట్లీ
నన్ను బండి వచ్చేలా బండి వచ్చే వాళ్ళు హారం కొడతాడు, హారం కొడతాడు, వాడు రేట్ చేయడు.
ట్యాగ్ చేయాలి, ఉన్న బండ్లన్నీ యూజ్ చేస్తే ఆల్టర్నేటివ్.
వాడు వాడు వచ్చే పైకి దిగే లోపల వీళ్ళు వెళ్ళిపోతారు.
అవును
వీళ్ళు ఏం చేస్తారు, చీకటి ఎక్కడ
వెంకటయ్య రామ్
క్రియేట్ చేయడమే తగ్గించేద్దాం. అది నేను అంటున్నాను. అసలు చెత్త క్రియేట్ చేస్తే కదండి లేపడం, పెట్టడం అవన్నీ తగ్గిస్తే సోర్స్ సోర్స్ వస్తుంది.
ఒకసారి మేడం ఇలాంటి చూడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు తడి చెత్తతోనే ఎరువు తయారు చేస్తుండ.
మా ఇంట్లో నేను ఎప్పుడు చెత్త బుట్ట పెట్టలేదండి మా ఇంటికి. మా చెత్త బండి వాళ్ళు వస్తే మా ఇంట్లో తొంగి తొంగి చూస్తారు, మీరు ఇంట్లో మనుషులు బతుకుతున్నారా లేదా.
ఫస్ట్ మీ ఇంట్లో తయారు చేయండి, కౌన్సిలర్లతో స్టార్ట్ చేద్దాం.
అర్థమైందా?
మీ ఇంట్లో అనిత, మీరు మీ ఇళ్ళలో చేయండి ఈ వారం
నేనేమంటున్నానంటే ఖచ్చితంగా చేస్తాను. చెత్త జనరేషన్ తగ్గించేసాం అనుకోండి, గవర్నమెంట్ మీద భారం తగ్గిద్దండి. నేను అదే అంటున్నా, మనము క్రియేట్ చేయొద్దు. అది మనం వాళ్ళకి చెప్తే వాళ్ళకి చాలా అవకాశాలు ఉంటాయి. ప్రతి గృహిణికి అది తెలుస్తుంది. ఏంటంటే అలవాటు లేదు కాబట్టి చేయలేదు ఇంతకాలం. ఇప్పుడు అలవాటు చేయాలి మనం అంతే. ఇప్పుడు వెట్ వేస్ట్కి అయితే గట్టిగా ఉన్నారు వాళ్ళు బందోబస్తుగా. పొడి చెత్తకే మనకి ఇప్పుడు మెయిన్ హెడేక్.
వాయిస్ ఇద్దరు ముగ్గురు
అది మేము రేపు నుంచి ఒక వారం రోజులు నేనైతే వస్తానండి. ఒక యాభై ఇళ్ళు అనుకుంటున్నాం.
వాళ్ళు వీళ్ళ
మేడం ఎన్ని ఇళ్ళకి సార్ ఒక్క ఇన్పుట్ ఇవ్వండి సార్, ఎన్ని ఇళ్ళకి బండి వస్తుంది అనుకుంటారు సార్?
వెంకటయ్యకు వంద ఫోన్లు వస్తాయి ఒకటేసారి, ఊరు మొత్తం వస్తాయి ఒకటి.
ఒక్క ఇన్పుట్ ఇవ్వండి సార్, ఎన్ని ఇళ్ళకి పికింగ్ వ్యాన్ సరిగ్గా
ఫస్ట్ మేడం ఆత్మనిర్భర్ వార్డు
నేను మనకు అదే ఈ రోడ్డుకి ఎవరు వస్తారో ఆ నంబర్ ఆమె ఇచ్చేసారు.
ఏ వార్డు తీసుకోవాలి చెప్పండి, అక్కడ తడి చెత్త పొడి చెత్త చేయాలి.
మీరు మీరు కాల్ చేసుకోండి. ఆ,
మనకు సమస్య తెలుసు, సొల్యూషన్ ఏంటిది అనేది ఆలోచించాలి ఇక్కడ అంతే.
ఆత్మనిర్భర్ వార్డు సెలెక్ట్ చేయమని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఒకటి అడిగింది. ఆ వార్డులో తడి చెత్త, పొడి చెత్త, క్లీనింగ్, చెట్లు ఇన్ని ప్రోగ్రామ్స్ కావాలి. రెండింటి పంపాలి.
Ninth ninth వాడా నైన్త్ వార్డ్
కీర్తి గారు, ఇప్పుడు కౌన్సిలర్ గారి నెంబర్ తీసుకోండి. థింగ్ ఏంటంటే డ్రై అండ్ మీరైతే
మీరు అసలు ఆ చెరువు పరిస్థితి చూడండి, దానికోసం
ఇక్కడ కూడా మొదలు పెడితే కొంచెం అన్న తగ్గుతుంది.
రెస్పాండే కాదు.
చేస్తారా మీరు?
దానికి ఏంటి అని అంటే తడి చెత్త, పొడి చెత్త వేరు వేరు చేయాలి.
మూడు బిన్లు
మూడు బిన్నులు పెట్టాలి.
చెత్త మళ్ళీ కలిపేస్తారు.
నువ్వేమో వేరు చేయమంటున్నావు, ఆయనేమో ఒక దగ్గర
అంటే ఇక్కడ మనం ఒక పని చేయొచ్చమ్మా, పొడి చెత్త ఉన్న చూసిరా, కొనుక్కునేటోళ్ళు ఉన్నారు.
కాదు, వేడి ఇప్పుడు వేడి వేడి చేస్తున్నాం కదా, ఒకటే ట్రాక్టర్ చెప్పుకలు అన్న వేసేస్తున్నాం.
ఆ బెంటెక్స్ వాడిని అటాచ్ చేద్దాం.
సార్, మీరు ఒట్టి పొడి తడి చెత్తకు మాత్రమే బండిలు
నేను చాలా సార్లు చెప్పిన సార్
ఓన్లీ
పంపించండి.
ఇంతకు ముందు ఉన్న కమిషనర్లకి తడి చెత్త పొడి చెత్త వేరు చేయమని ఒకసారి అదేదో అవార్డు కూడా తెచ్చుకున్నారు.
తడి చెత్తను పోతుంది, అట్లా చేద్దాం. బెంటిక్స్ అటాచ్ చేద్దాం.
అది ఎందుకు తెచ్చుకున్నారో అర్థం కాలేదు మనకు. దీనికి ఎందుకు వచ్చిందో మన మున్సిపాలిటీకి అవార్డు, అది నాకు ఇంకా అర్థం కాలేదు.
ఈ చెరువు మీదనే పని చేద్దాం. ఓకే, ఎందుకంటే వచ్చే వర్షాకాలానికల్లా ఇప్పుడు ఇది ఇక్కడ మన నాలా ఉందంటున్నాడు మన నరసింహులన్న, నాలానైతే కనిపించలేదు మనకు. అక్కడ
ఉంది, వాళ్ళకి తెలుసు, ఊరోళ్ళకి తెలుసు, మనకు తెలుసు.
నాలా ఉందంటున్నాడు, మరి నాలా కనిపించలేదు అక్కడ.
ఉన్నదంటున్నాడు.
అయితే అన్ని క్లోజ్ అయిపోయి ఉంది. బయటకు ఉంది
ఇక్కడ ఉంటుంది,
ఇటు సైడ్ ఉంటుంది,
ఈ ఇట్లా
అది బ్లాక్ అయిపోయిందట. బ్లాక్ అయిందా?
బ్లాక్ బ్లాక్
బ్లాక్ అయింది.
చాలా బ్లాక్ అయిపోయింది.
అయిపోయింది.
అది క్లీన్ చేయించుకోవాలా మరి?
అంటే మనం మనం మన పని ఏంటంటే మేడం, ఇప్పుడు హిటాచి మిషన్ ఒకటి పెట్టుకుందాం ఈ వీక్ లో. పెట్టుకొని లోపల నుంచి తీయించే కార్యక్రమం పెట్టుకుందాం. దానికి అయ్యే ఖర్చు మనం కాంట్రిబ్యూట్ చేసుకుందాం అందరం. ఓకే, అలా చేసుకొని.
తలుచుకున్నానండి. తడి చెత్త పొడి చెత్త అనేది ఈజీగా ప్రతి గృహిణి చేయగలిగిన పని. తడి చెత్తని కనుకైతే మున్సిపాలిటీ తరపు నుంచి బండిలు రోజు వచ్చి తడి చెత్త కిచెన్లో నుంచి వెళ్ళిపోయిందంటే పొడి చెత్తని ఒక ఇరవై నాలుగు గంటల టైం మనం ఇంట్లో హోల్డ్ చేయొచ్చు ప్రతి ఇంట్లో. ఆ పొడి చెత్తకి మనకి టైం దొరుకుతుంది కాబట్టి అది టైం స్లాట్లో మనం ఎప్పుడెప్పుడల్లా పొడి చెత్తని మనము సెగ్రిగేషన్ చేసుకుంటా, అంటే వేరు చేసుకుంటా చెత్తని మనము ప్రతి ఇంటి నుంచి మనం చేయగలగాలి. ఫ్యూచర్లో నాకు దగ్గ నా దగ్గర ఒక మంచి సిస్టమ్ ఉందండి. అసలు చెత్తే జనరేట్ కాని కాని సిస్టమ్ ఉంది నా దగ్గర ప్లాను. అది నేను అందరికీ నేను చెప్తాను వచ్చి ఇంటింటికి. అది సక్సెస్ అయితే కనుకైతే మున్సిపాలిటీ తరపు నుంచి మాకు మీ ఎన్జిఓస్ ద్వారా మా ఎన్జిఓ కూడా కలుస్తుంది. మేమందరం కలిసి ఆ ముందు అసలు తడి తడి చెత్తని వేరు చేసిన తర్వాత పొడి చెత్తని మున్సిపాలిటీ తీసుకోకూడదండి. ప్రతి గృహిణి ప్రతి ఇల్లు బాధ్యత తీసుకోవాలి పొడి చెత్తకి.
నేను చెప్పేది ఏంటంటే ఈ తెల్లాపూర్ గ్రామ వాసులకి, వివిధ కాలనీ వాసులకి నేను చెప్పేది ఏంటంటే తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా, తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేయడం ద్వారా తడి చెత్త ఒక తడి చెత్తని మన ఇంట్లోనే మనం దాన్ని ఎరువుగా చేసుకోవచ్చు. ప్రతి గృహిణికి నేను ముఖ్యంగా చెప్పేది ఏంటంటే తడి చెత్తని మనము ఇంట్లోనే ఒక ఎరువుగా చేసినాం అనుకో, పొడి చెత్త ఒక రెండు రోజులైనా ఉండగలుగుతుంది. కానీ తడి చెత్త ఉండలేదు కాబట్టి అవేర్నెస్ మనం ఇంటింటికి తిరిగి పొడి చెత్తని పక్కకు పెట్టేసి తడి చెత్త పొడి చెత్త వేరువేరుగా వేసినట్టయితే కొంచెం ఈ ఇబ్బందుల నుండి మనం బయటపడగలుగుతాం. ఇది తొందరగానే చేయాలని నేను కూడా అనుకుంటున్నా. నేను దీంట్లో ప్రతిరోజు నేను పాల్పంచుకొని ముందుండి తెల్లాపూర్ని ఒక మంచి దిశగా తీసుకెళ్తానని అనుకుంటున్నాను.